క్రీస్తు శకం 1250. ఇనుపయుగం. ఢిల్లీ రాజధాని. రాజు సుల్తాన్ ఫినారుద్దీన్ ఖిల్జీ. రాజభాష పార్సీ. సామంత వ్యవస్థ. దాస దాసీజనం ఉన్నారు. బాణం విల్లు పరమాయుధాలు. హిందూ మతం ప్రధానం. బౌద్ధం కూడా ఉంది. ఇస్లాం మతం ప్రవేశం. ఎక్కువ మంది మాంసాహారులు. అంటరానితనం చాలా వ్యాప్తిలో ఉంది. మహమ్మదీయుల చేతినీరు హిందువులు త్రాగరాదు. తిండి పెళ్లి స్వజాతిలో సొంత ప్రాంతంలోనే. మహమ్మదీయ సామంతులు వారి స్త్రీలు చోగా పాయిజామా వేసుకునేవారు. హిందువులు చౌబందీ, సుత్తన్, దోవతి ధరించేవారు. వారి స్త్రీలు ప్రాంతీయ దుస్తులు పరికిణి, రవిక వేసుకునేవారు. ఇది క్రీస్తు శకం 1250.